అందరికీ నమస్తే అండి. లిక్కర్ స్కామ్లో అడ్డంగా దొరికేసింది కాకుండా తన సాక్షిలో తన నాయకుల చేత ఎంత పచ్చి అబద్ధాలు చెప్పిస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఒకసారి కారుమూరి వెంకటరెడ్డి వీడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
నుంచి మొత్తం తీసేసి ప్రభుత్వమే అమ్మి ప్రభుత్వానికి ముప్పై ఆరు వేల కోట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కంటే అదనంగా ఆదాయం తెస్తే స్కామ్ జరిగింది అంటున్నారు. ఏది లిక్కర్ సేల్స్ తగ్గించి ప్రభుత్వం లిక్కర్ సేల్స్ తగ్గించి లిక్కర్ ఆదాయాన్ని ప్రభుత్వానికి పెంచితే స్కామ్ జరిగిందని చెబుతారు.
అలా ఎలా పెంచేశారా? ఇప్పుడు సేల్స్ తగ్గితే ఆదాయం పెంచేసామని మాట్లాడుతున్నారు. ఓకే, బాగానే ఉంది, పెంచారు. ఎంత ధరకు అమ్మారు? అధిక ధరలకు అమ్మారా లేదా? వంద రూపాయలు ఉన్నదాన్ని మూడు వందలకి అమ్మారా లేదా? అమ్మారు కదా. అది కూడా ఓన్లీ క్యాషే తీసుకున్నారు కదా, డిజిటల్ పేమెంట్లు ఏమి లేవు కదా, ఓన్లీ క్యాష్. అది మూడు వందలకి అమ్మినా, వెయ్యికి అమ్మినా, రెండు వేలకి అమ్మినా, ఎంతకు అమ్మినా సరే ఓన్లీ క్యాష్ ఇచ్చే తీసుకెళ్ళాలి. డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? సేల్స్ తగ్గితే ఆదాయం ఎందుకు పెరిగింది? మీరు అధిక ధరకు విక్రయించారు కాబట్టి ఆదాయాన్ని మేము పెంచాము అని చెప్పుకుంటున్నారు, బాగానే ఉంది. మరి డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదు? దానికి సమాధానం కావాలి కదా. అదే కాకుండా ఒక ఉదాహరణకు సింపుల్ లాజిక్ అండి. ఒక వంద కేసులు ప్రభుత్వ బిల్లుతో ప్రభుత్వ మద్యం దుకాణాలకు పంపిస్తే అదనంగా ఇంకొక వంద కేసులు బిల్లులు లేకుండా పంపించి ఆ సొమ్ముని తినేసారు. అది కాకుండా అధిక ధరలకు విక్రయించారు. అమ్మింది కూడా వీళ్ళు తయారీ చేసిన మద్యమే. వీళ్ళ నాయకులు ఏదైతే ఒక దొంగ కంపెనీలు ఓపెన్ చేశారు, అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టుకొచ్చినాయి అవన్నీ కూడా. వాటికే దాదాపు పదివేల కోట్ల రూపాయల పైన ఆర్డర్లు ఇచ్చారు వాటికి. ఎక్కడ కాడితే అక్కడ తినేసి, అందిన కాడికి తినేసి, పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా? ఇంకా మాట్లాడు.
వాళ్ళు వేసినటువంటి ఏదైతే ఆ సిట్ లో నిన్న ఛార్జ్ షీట్ ఇచ్చారు కదా సార్, దీన్ని చూస్తేనే ఇది ఎంత తప్పుడు తరగ్గా ఉంది, వీళ్ళు చేస్తే తప్పుడు కేసు, ఇది తప్పుడు ప్రభుత్వం అంటానికి వాళ్ళు ఒక పదహారు కంపెనీలకి ఏదైతే ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ నుంచి పదహారు డిస్టిలరీలు అంటే పదహారు ఈ కంపెనీలకి ఏదైతే లిక్కర్ లిక్కర్ ఎలాగ డబ్బులు పంపించారు ఎంత అని అంటే ఈ పదహారు కంపెనీలకు వచ్చి అంటే సిట్ ఇచ్చినటువంటి ఛార్జ్ షీట్లు సార్. పదహారు కంపెనీలకు వచ్చి ఏదైతే పదివేల కోట్ల రూపాయలు సార్, పదివేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల ఇరవై ఎనిమిది లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఏదైతే ఈ ప ఈ పదహారు కంపెనీలకి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బెవరేజ్ కార్పొరేషన్ చెల్లినాయి కాబట్టి ఈ పదహారుకి వెళ్ళినాయి కాబట్టి వీళ్ళందరి దగ్గర ముడుపులు తీసుకున్నారని వాళ్ళు చేసే ఆరోపణ.
మరి అదేంట్రా, మీరు అసలు ఏ ఒక్క కొత్త కంపెనీకి మేము పర్మిషన్లే ఇవ్వలేదు, ఏ డిస్టిలరీకి మేము అనుమతులే ఇవ్వలేదు. పద్నా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కంపెనీలకే మేము కూడా ఇచ్చామని చెప్పుకొచ్చారు నిన్న మొన్నటిదాకా. నిన్న మొన్నటిదాకా ఏం చెప్పుకొచ్చారండి మీరు? అసలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క డిస్టిలరీకి, కొత్త డిస్టిలరీలకి, కొత్త కంపెనీలకి మేము అనుమతులు ఇవ్వలేదని చెప్పుకొచ్చారు కదా. ఇవాళ పదహారు కంపెనీలు ఎలా చెప్పుకుంటున్నావు నువ్వు? అంటే పదహారు డిస్టిలరీలకి మేము ఆర్డర్లు ఇచ్చామని చెప్పేసి ఏ విధంగా చెప్తున్నారండి? నిన్న మొన్న ఏం చెప్పుకొచ్చారు?
ఏమని చెప్పారండి? నిన్న మొన్న మనకు చెప్పింది ఒకటి, అసలు మేము లేదు, ఇవ్వలేదు, ఏ కంపెనీతో మేము ఒప్పందాలు చేసుకోలేదు, ఆర్డర్లు ఇవ్వలేదు, అన్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగినాయే చెప్పుకొచ్చారా లేదా? ఇవాళ కొత్తగా ప్లేట్ మార్చేశారు. దొరికేసిన తర్వాత అది లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎంత పర్సంటేజ్ ఇచ్చారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఏమి మీలాగా ఊరు పేరు లేని కంపెనీలు తీసుకొచ్చో లేదంటే కంపెనీలు తెరిపించో ఆర్డర్లు ఇవ్వలా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో దొరికిన మద్యం మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో అన్ని ప్రాంతాల్లోనే దొరికింది, అన్ని రాష్ట్రాల్లోనే దొరికింది కదా. బ్రాండెడ్, ఊరు పేరు లేని బ్రాండ్లు కాదు అవేమీ కూడా. మీరు ఇక్కడ చెప్తున్న పదహారు కంపెనీలు ఏవైతే ఉన్నాయో అందులో ఒక్కటైనా సరే దానికి ఏదన్నా మద్యం తయారు చేసిన అనుభవం ఉందా అండి? అప్పటికప్పుడు పుట్టుకొచ్చేసినాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే పుట్టుకొచ్చేసినాయి, టక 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 పుట్టుకొచ్చేసినాయి. దాని ఊరేంటో తెలియదు, దాని పేరేంటో తెలియదు, తయారీ సంస్థ ఏంటో తెలియదు, దానికి ఎన్ని ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందో తెలియదు. తీసుకొచ్చి తోసేశారు, అమ్మేశారు. పచ్చి మద్యం, పచ్చి మందు అమ్మేశారు. అమ్మేసి జనాల ప్రాణాలతో చెలగాట వాడింది కాకుండా ఇక్కడ కూర్చొని ఉపన్యాసాలా. ఆయన అక్కడి నుంచి ఎంత ఇచ్చాడు, మీరు మేము ఎంత ఇచ్చాము, ఎంత ఆదాయం పెంచేసాం, ఎప్పుడు పెంచేసారు మీరు ఆదాయం? నాకు అర్థం కావట్లా. ఇంత నిస్సిగ్గుగా దొరికేసింది కాకుండా ఎందుకు వచ్చిన మాటలని అడుగుతున్నా. మేము ఆదాయం పెంచేసాం, ఈ కంపెనీలకు మేము ఇవ్వకూడదా? మొన్నటిదాకా ఒక ఊదర కొట్టేశారు జగన్మోహన్ రెడ్డితో సహా. మేము కొత్త కంపెనీలకి ఎలాంటి ఆర్డర్లు ఇవ్వలేదు, ఒప్పందాలు చేసుకోలేదు, పర్మిషన్లు ఇవ్వలేదు. ఇవాళ దొరికిన తర్వాత మళ్ళీ ప్లేట్ మార్చేశారు. నేను అందుకే అంటూ ఉంటాను, మీకు నిజం చెప్తే తల వెయ్యి ముక్కలు అయిపోద్ది ఏదైనా శాపం ఏదైనా ఉందేమో కదా. ఈ రుద్దుడి కార్యక్రమాలు ఆపితే బాగుంటుందండి. తినలేదు, తినేయలేదు, దోచేయలేదు, జగన్మోహన్ రెడ్డి శుద్ధపోస, అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు, ఇంకా అది కూడా చెప్తారు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి అసలు అవినీతి అంటే ఏంటో తెలియదు, చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్ప వ్యక్తో అందరికీ తెలుసు. మీరు ఇక్కడికి వచ్చి మా చెవుల్లో పువ్వులు ఏం పెట్టవసరం లేదు. తినేసిన కాడికి తినేసింది కాకుండా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలా. అరే తండ్రి అధికారంలో ఉన్నప్పుడే వేల కోట్ల రూపాయలు దోచేసాడు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే దోచేయడా? ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనబడట్లేదా? మీ పార్టీ నాయకులు చెప్తారండి లిక్కర్ స్కామ్ గురించి, మద్యం విధానం గురించి. స్టార్టింగ్లోనే అనేక ఆరోపణలు వచ్చినాయి మీ మీరు అధికారంలో ఉన్నప్పుడే. పైగా అప్పుడు ఇప్పుడు రెండు వేల రెండు వేల ఇరవై రెండులో ఏదో జరిగింది, ఎవరో తీర్పిచ్చారని చెప్పుకొస్తాడు. ఈ పనికి మాలిన మాటలు మానేస్తే బాగుంటుంది.